తిరుమలలో శ్రీవారి బ్రహ్మోత్సవాలు వైభవంగా సాగుతున్నాయి. స్వామివారి రథోత్సవం కనుల పండుగగా జరుగుతోంది. శ్రీనివాసుడి దర్శనానికి భక్తులు భారీగా తరలివస్తున్నారు. ఈ బ్రహ్మోత్సవాలపై మరిన్ని వివరాలు మా కరెస్పాండెంట్ వర్మ అందిస్తారు.
బ్రహ్మోత్సవాలు అత్యంత వైభవంగా జరుగుతున్నాయి. రథోత్సవాలలో 8వ రోజు స్వామివారి మహారథం మాడవీధుల్లో జరుగుతోంది. మనం మాడవీధుల్లో ప్రస్తుతం పరిస్థితి చూస్తున్నాము. వేలాదిగా లక్షలాదిగా భక్తులు తండోపతండాలుగా మాడవీధులకు చేరుకొని స్వామివారి ఆ మహారథోత్సవాన్ని చూసేందుకు తండోపతండాలుగా తరలి వచ్చిన పరిస్థితి అయితే ఉంది. ఇక రథోత్సవం సందర్భంగా ఎలాంటి ఇబ్బంది లేకుండా, ఎలాంటి అవాంఛనీయ ఘటనలు జరగకుండా టీటీడీ అధికారులు అన్ని ఏర్పాట్లు చేశారు. మాడ వీధులలో రథోత్సవం రోజు ప్రత్యేకంగా ఇసుక కూడా వేస్తారు. ఎందుకంటే చక్రాలకు సంబంధించి స్కిడ్ కాకుండా కూడా అన్ని ఏర్పాట్లు కూడా చేసిన పరిస్థితి అయితే ఉంది. ఇక రథానికి సంబంధించి మహారథోత్సవం, చక్ర రథోత్సవం స్వామివారికి మాడవీధుల్లో రెండు రకాల వాహన రథాలు జరుగుతాయి. ఒకటి స్వర్ణ రథం అయితే రెండు చక్ర రథం అంటారు. చక్రరథం అనేది మొదటి నుంచి కూడా స్వామివారికి బ్రహ్మోత్సవాలలో చక్రరథం ఎంతో విశిష్టత ఉందని చెప్పుకోవచ్చు. వెండి రథం, స్వర్ణ రథాలు మధ్యలో వచ్చిన మొదటి నుంచి మాత్రం ఈ చక్రరథం పైనే స్వామివారు ఊరేగుతూ మాడవీధులు అత్యంత కీలకమైన ఈ వాహనం పై నుంచి భక్తులను కరుణిస్తారు. రథం పైన స్వామివారిని శ్రీదేవి భూదేవి సమేతంగా ఆ స్వామివారిని చూసేందుకు వేలాదిగా భక్తులు ఇక్కడ బారులు తీరిన పరిస్థితి అయితే మనం చూస్తూ ఉన్నాం. ఈరోజు ఉదయం నుంచి 7 గంటల నుంచి కూడా రథోత్సవం ప్రారంభమైంది. ఎలాంటి ఇబ్బంది లేకుండా అన్ని ఏర్పాట్లు చేశారు. స్వామివారి ఉత్సవమూర్తులు కూడా మనం చూస్తున్నాము. శ్రీదేవి భూదేవి సమేతంగా అక్కడ అర్చక స్వాములు స్వామివారికి మంగళహారతులు పడుతున్నారు. అడుగడుగున భక్తులు మాడవీధుల నుంచే స్వామివారికి హారతులు పడుతున్నారు. గతంలో రథంపై కొంత భక్తులు నాణ్యాలు ఇతర విసిరేవారు. అయితే ప్రస్తుతం టీటీడీ దాన్ని నిరోధించింది. స్వామివారి ఉత్సవమూర్తులకి ఏమి ఇబ్బంది కాకుండా స్వామివారి ఆ మంగళహారతిని చూస్తున్నాం. ఉత్సవమూర్తులకు గోవిందనామ స్మరణల ఘోషలతో భక్తులు మంగళహారతులు పడుతుండగా స్వామివారికి నమస్కారాలు చేస్తున్నారు. స్వామివారు చూస్తున్నాం శ్రీదేవి భూదేవి సమేతంగా సర్వాలంకరణ భూషితుడైన స్వామివారు మహారథంపై కొలువుదీరి భక్తులకు కరుణిస్తున్న పరిస్థితి మనం మాడవీధుల్లో చూస్తున్నాము. మాడవీధులకు సంబంధించి ప్రత్యేకంగా ఈ రథోత్సవానికి ప్రత్యేకంగా మనం చూస్తే ఆ మహారథాన్ని మొత్తం మనం చూస్తే ఒకసారి పరిశీలిస్తే పైన స్వామివారికి సంబంధించి రథం పైన స్వామివారి ఉత్సవమూర్తులు పైన ఆ గొడుగు ప్రత్యేకమని చెప్పుకోవచ్చు. ఆ గొడుగు కళ్యాణకట్ట కార్మికులు ప్రతి ఏటా స్వామివారికి ఆ గొడుగునివ్వడం ఆనవాయితీగా వస్తుంది. ఆ గొడుగు సమర్పణ తర్వాత కూడా ప్రత్యేక పూజలు నిర్వహిస్తారు. అనంతరం ఈరోజు నుంచి ఈరోజు ఉదయం నుంచి మహారథోత్సవం అత్యంత వైభవంగా కొనసాగుతోంది. రథాన్ని పండితులు మన శరీరంగా భావిస్తారు. శరీరాన్ని అదుపులో ఉంచుకోవాలని, ఆ గుర్రాలను పంచేంద్రియాలుగా భావిస్తారు. వాటిని అదుపులో ఉంచుకోవాలని పండితులు సూచిస్తారు. మహారథోత్సవంలో రథోత్సవం ద్వారా స్వామివారు ఇవన్నీ కూడా చాటి చెప్తారని కూడా చెప్తారు. మనం చూస్తే భక్తుల గోవిందనామ స్మరణలు, అలాగే రథాన్ని లాగేందుకు భక్తులు ఏ విధంగా పోటీలు పడుతున్నారో మనం ప్రస్తుతం చూస్తున్నాం. పోటీలు పడుతూ కూడా ఆ రథాన్ని కాసేపైనా లాగితే తమ జన్మ ధన్యమవుతుంది అన్న రీతిలో ఇక్కడ పెద్ద సంఖ్యలో భక్తులు బారులు తీరి మహారథోత్సవంలో పాల్గొంటున్నారు. భక్తులు ఆ రథం తాళ్లను లాగేందుకు ఎంతో పవిత్రంగా, ఎంతో ఉత్సాహంగా, ఎంతో కోలాహలంగా ఇదంతా ప్రాంగణం అంతా నిండిపోయిందని చెప్పచ్చు. పెద్ద సంఖ్యలో ఇక్కడ భక్తులు బారులు తీరి స్వామివారి రథోత్సవంలో పాల్గొనేందుకు గోవిందనామ స్మరణల ఘోషలతో ప్రత్యేకంగా ఎంతో ఉత్సాహం చూపుతున్నారు. అలాగే అడుగడుగున మాడవీధులలో ఆపుతూ కూడా స్వామివారికి తనివి తీర భక్తులు రథోత్సవంలో పాల్గొనే అవకాశం అయితే టీటీడీ చేస్తుందని చెప్పుకోవచ్చు. ఇలా తిరుమాడ వీధుల్లో ఇది రథోత్సవం సందర్భంగా కోలాహలం పరిస్థితి. కెమెరామ్యాన్ వీరయ్యతో వర్మ, iNews, Tirumala.